మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల పరిధి ఏదులాబాద్లో గణేష్ నిమజ్జనం ఏర్పాట్ల పరిశీలనలో భాగంగా రాచకొండ సిపి సుధీర్ బాబు ఏదులాబాద్ చెరువును సందర్శించారు. అనంతరం అధికారులతో మాట్లాడి వారికి దిశానిర్దేశం చేశారు. ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా రాచకొండ పరిధిలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు సజావుగా సాగేలా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని కమిషనర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ వెంట D C P Padmaja I P S, A C P Chakrapani, C I Saidulu, police సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఫైవ్ డేస్ వరకు మేము చూసుకుంటాం సార్. ఫైవ్ డేస్ తర్వాత ప్రెజర్ పెరుగుతుంది కాబట్టి అప్పుడు ఫోర్త్ సెకండ్ ఫేజ్లో మనకు సిక్స్టీ త్రీ వరకు వచ్చింది సార్. సిక్స్టీ త్రీకి మ్యాక్సిమం ఇక్కడనే బందోబస్తు ఈ ఈ నుంచి ఆ స్ట్రెచ్ని మ్యాక్సిమం ఇక్కడనే చూస్తాం సార్. రిమైనింగ్ ఐడియల్స్ దగ్గర ఒక పార్ట్ వేసుకుంటాం. లాస్ట్ టైము త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు విగ్రహాలు నిమజ్జనం అయినాయి సార్. ఆఫ్టర్ నిమజ్జనం నిమజ్జనం అయిపోయిన తర్వాత కూడా వన్ డే కొన్ని విగ్రహాలు వచ్చినాయంట సార్. మళ్ళీ స్పెషల్గా ఒక క్రేన్ని తెప్పించుకొని వాళ్ళతో ఏదో పైసలు ఇప్పించేసి వేయించేసారు.
హుక్స్ టెస్ట్ చేస్తారా?
అవునాయి ఎయిట్ ఉన్నాయి సార్ మన దగ్గర.
టెస్ట్ చేస్తారా?
లాస్ట్ టైం
బాగున్నాయా లేవా టెస్ట్ చేస్తారా?
ఉన్నాయి.
చేపిస్తాం సార్. రేపు
చేయించండి.
రేపు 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 క్రేన్లు వస్తాయి సార్ లెవెన్ ఓ క్లాక్కి.
రేపు మార్నింగ్ ఇన్స్టాల్ కాగానే చెక్ చేపిస్తాం సార్.
అవి రాగానే హుక్స్ మన దగ్గర ఉన్నాయి సార్. ఎయిట్ ఎయిట్ హుక్స్ ఉన్నాయి. వాళ్ళతో టెస్ట్ చేయించి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.